మహిళల చెప్పుల్లో డ్రగ్స్ పెట్టి సరఫరా చేస్తున్న మల్నాడు రెస్టారెంట్ యజమాని సూర్య డ్రగ్స్ దందా కేసు దర్యాప్తులో విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పటి వరకు ఈ కేసులో 8 మందిని అరెస్ట్ చేశారు. కేసులో A2గా ఉన్న పల్లెపాక మోహన్ ఓ పోలీసు ఉన్నతాధికారి కుమారుడు కాగా, పరారీలో ఉన్న మరో నిందితుడు రాహుల్ తేజ్ కూడా పోలీసు అధికారి కుమారుడు కావటం గమనార్హం.
హైదరాబాద్ కొంపల్లిలోని మల్నాడు రెస్టారెంట్ నిర్వాహకుడు సూర్య వద్ద మాదక ద్రవ్యాలున్నాయనే సమాచారంతో ఇటీవల సైబరాబాద్ ఈగల్ టీం పోలీసుల బృందం రెస్టారెంట్ వద్ద నిఘా ఉంచింది. ఈ నెల 7న రాత్రి రెస్టారెంట్ కు స్కార్పియోలో వచ్చిన సూర్యను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విచారణలో అతని స్కార్పియో డాష్ బోర్డులో డ్రగ్స్ ఉన్నట్లు అంగీకరించాడు. తనిఖీ చేయగా 3.2 గ్రాముల ఓజీవీడ్, 1.6 గ్రాముల 3 ఎక్స్టసీ మాత్రలు లభించాయి. అనంతరం కారు ఫ్రంట్ సీట్ కింద దాచిన పార్సల్ వెతగ్గా మహిళల చెప్పులు లభ్యమయ్యాయి. చెప్పు హీల్ లోపల 10 గ్రాముల కొకైన్ దొరికింది. వాటితో పాటు నిందితుడి ఐఫోన్, స్కార్పియో కారును పోలీసులు జప్తు చేశారు. పబ్లో మాదక ద్రవ్యాలు సేవించినట్లు అంగీకరించిన సూర్య పోలీసుల విచారణలో పలు అంశాలను వెల్లడించాడు. దర్యాప్తు చేసి సూర్య సహా ఆరుగురిని అరెస్టు చేశారు. ఈగల్ టీం దర్యాప్తులో నిందితుల్లో ఇద్దరు పోలీసు అధికారుల కుమారులు ఉండటం విస్మయానికి గురిచేస్తోంది. ఈ కేసులో A2గా ఉన్న పల్లెపాక మోహన్ తండ్రి సైబరాబాద్ కీలక వింగుకు డీసీపీగా ఉన్నారు. పరారీలో ఉన్న రాహుల్ తేజ్ తండ్రి ఇంటెలిజెన్స్ అదనపు ఎస్పీగా పనిచేస్తున్నారు. ఖాజాగూడలో నివాసముంటున్న పల్లెపాక మోహన్ తరచూ బెంగళూరులో ఉండే నైజీరియన్ జెర్రీ నుంచి మాదక ద్రవ్యాలను కొని సూర్యకు సరఫరా చేస్తున్నట్లు ఈగల్ టీం పోలీసులు గుర్తించారు. నైజీరియన్ల నుంచి మాదక ద్రవ్యాలను కొనుగోలు చేసి వాటిని పబ్స్, రెస్టారెంట్ల ద్వారా విక్రయిస్తున్నట్లు విచారణలో తేలింది. ఈ కేసులో మొత్తం 25 మందిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కేసులో ఇప్పటికే 7 పబ్బులకు నోటీసులిచ్చారు. ఆరుగురు నిందితులను కస్టడీకి కోరారు.